నమస్తే. దేశంలో వరుసగా మూడోసారి అధికారంలోకి వచ్చిన బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి మొన్నటి వరకు పెద్దల సభలో ఎక్కడికక్కడ అడ్డుగోడలే. కీలక బిల్లులకు లోక్సభలో ఆమోదముద్ర వేసుకున్నా రాజ్యసభకు వచ్చేసరికి ప్రతిసారి గండం గట్టెక్కుతుందా లేదా అన్న సస్పెన్స్ ఉండేది. పెద్దల సభలో ఇంకెంతకాలం ప్రతిపక్షాలు హంగామా చేస్తాయో చూద్దామని వేచి చూస్తున్న బీజేపీకి, ఎన్డీఏ మిత్రపక్షాలకు తాజాగా గుడ్ న్యూస్ అందింది. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏకు ఆరుగురు సభ్యులు కొత్తగా నామినేటెడ్ కావడంతో రాజ్యసభలో ఆధిక్యం లభించింది. తాజా మార్పులతో ఎన్డీఏ బలం పెద్దల సభలో నూట పంతొమ్మిదికి చేరింది. రాజ్యసభలో ప్రస్తుతం మొత్తం ఎంపీల సంఖ్య రెండు వందల ముప్పై నాలుగు కాగా ఏదైనా బిల్లు గట్టెక్కాలంటే కనీసం అందులో సగం సంఖ్య అంటే నూట పదిహేడు మంది మద్దతు కావాలి. ఎన్డీఏ రాజ్యసభ ఎంపీల సంఖ్య నూట పంతొమ్మిదికి పెరగడం అనేక సమస్యలకు పరిష్కార మార్గాలను అందించినట్లయింది. రాజ్యసభలో బీజేపీకి సొంతంగా తొంభై ఆరు మంది ఎంపీలు ఉండగా మిగిలిన ఇరవై మూడు మంది మిత్రపక్షాలకు చెందినవారు. వారే ఇప్పుడు బీజేపీకి కొండంత బలం. ఇక ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీ దాని మిత్రపక్షాలను పరిశీలిస్తే రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఏడు మంది సభ్యులు ఉండగా ఆ పార్టీ మిత్రపక్షాలకు యాభై ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు. అంటే మొత్తంగా కాంగ్రెస్ బలం ఎనభై ఐదుకు చేరింది. వైసీపీకి రాజ్యసభలో తొమ్మిది మంది ఎంపీలు ఉండగా బీజేడీకి ఏడుగురు, ఏఐడిఎంకేకు నలుగురు ఎంపీలు ఉన్నారు. ముగ్గురు ఇండిపెండెంట్లు, చిన్న పార్టీల ఎంపీలు కూడా ఉన్నారు. రాజ్యసభలో మొత్తం పదకొండు ఖాళీలు ఉండగా జమ్మూ కాశ్మీర్లో నాలుగు, ఏపీలో నాలుగు, ఒడిశా ఒకటి, నాలుగు నామినేటెడ్ ఎంపీల స్థానాలు కూడా ఎంటీగానే ఉన్నాయి. బీజేడీకి గుడ్ బై చెప్పిన రాజ్యసభ ఎంపీ సుజిత్ కుమార్ ఇటీవలే బీజేపీలో చేరారు. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఒడిశాలో బీజేపీకి తగినంత బలం లభించింది. దీంతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి ఉప ఎన్నికలు సుజిత్ గెలుపు సునాయాసమే అంటున్నారు విశ్లేషకులు. ఇక ఇటీవలే వైసీపీకి రాజీనామా చేసి టీడీపీ వైపు చూస్తున్న ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, మస్తాన్రావుల స్థానాలకు ఎన్నికలు జరిగినా మెజారిటీ అసెంబ్లీ స్థానాలు కలిగిన టీడీపీదే పైచేయి అవుతుంది. దీంతో రానున్న రోజుల్లో రాజ్యసభలో ఎన్డీఏకు మరో పది మంది సభ్యుల మద్దతు దక్కవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి పెద్దల సభలో అధికంగా ఉన్నవి రెండు స్థానాలే అయినా అదే వెయ్యేనుగుల బలం లాంటిదంటున్నారు రాజకీయ పండితులు. ముఖ్యంగా గత పార్లమెంటు సెషన్లో పెండింగ్లో పడిన బిల్లులన్నిటికీ మోక్షం లభించనుంది. వక్ఫ్ సవరణ బిల్లు సహా పలు కీలక బిల్లులు ఆమోదం పొందాల్సిన తరుణంలో ఎన్డీఏకు మెజారిటీ రావడం ప్రాధాన్యత సంతరించుకుంది.
waqf board సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టిన క్రమంలో కేంద్ర మైనారిటీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు లోక్సభలో ప్రతిపక్షాల ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు. waqf board మాఫియావశమైందని, కొత్త బిల్లు ఏ మత సంస్థ స్వేచ్ఛకు భంగం కలిగించలేదని స్పష్టం చేశారు. వక్ఫ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదును ఏకీకృత వక్ఫ్ నిర్వహణ, సాధికారత, సామర్థ్యం మరియు అభివృద్ధి చట్టంగా పేరు మార్చాలని బిల్లు ప్రతిపాదించిందని తెలిపారు. సెంట్రల్ పోర్టల్ ద్వారా వక్ఫ్ ఆస్తుల రిజిస్ట్రేషన్ విధానాన్ని క్రమబద్ధీకరించడం కేంద్ర ప్రభుత్వ లక్ష్యమని వివరించారు. వక్ఫ్ ఆక్రమణ అక్రమాలపై తిరుచిరాపల్లి ఆలయం వివాదాన్ని, సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ వివాదాన్ని ఉదాహరణగా ప్రస్తావించారు. పదిహేను వందల ఏళ్ల ఆలయం ఉన్న గ్రామం మొత్తం వక్ఫ్ ఆస్తి ఎలా అవుతుందని కేంద్ర మంత్రి ప్రశ్నించారు. కాంగ్రెస్ హయాంలోని సచార్ కమిటీ సిఫార్సులతోనే బిల్లును రూపొందించినట్లు పేర్కొన్నారు. బిల్లు రూపొందించే ముందు అనేక మంది ముస్లిం పెద్దలతో మాట్లాడినట్లు చెప్పారు.
पिछले सिर्फ एक साल के अंदर में online complaint one hundred ninety-four complaints related to encroachment and illegal transfer of waqf land, एक साल के अंदर में, और ninety-three complaints against Waqf board officials and two hundred seventy-nine एक जनरल कंप्लेंट ये ऑनलाइन हमारे पास में पोर्टल में आया है सर। उसके बाद सर आज आज सर ये ये एक समुदाय का बात मुसलमानों को गुमराह करके यह बात रखा जा रहा है। कल रात तक, कल देर रात तक मेरे पास में मुसलमानों का डेलीगेशन आते रहा और हमसे पहले भी कितने लोग मिले हैं। और इसको आप ये सोचते हैं कि क्या सर ये क्या बोहरास कम्युनिटी का संख्या कम है, इस, इसके लिए ये महत्व नहीं देंगे क्या सर? अहमदिया ये कम संख्या है, इसलिए क्या उनका सोच, उनका प्रॉब्लम्स का नजरअंदाज करेंगे सर? सर आगा खानी संख्या कम है, क्या उसके बात को नहीं सुना, सुना जाना चाहिए सर?
కేంద్ర మైనారిటీ శాఖ మంత్రి కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన బిల్లులో చాలా ప్రమాదకరమైన సెక్షన్లు ఉన్నాయని ఎంఐఎం ఎంపీ అసదుద్దీన్ వ్యాఖ్యానించారు. ఇది చట్టం కాదని, వక్ఫ్ని నేలమట్టం చేసి ముస్లింలను అంతం చేయడమే లక్ష్యమని ఆరోపించారు. వక్ఫ్ని తీసేసి నాలుగు వందలేళ్ల నాటి పురాతన పత్రాలను తీసుకురావాలని చెబితే ఎలా అంటూ ప్రశ్నించారు.
eighty-three states that Joint Secretary at a Tribunal. Waqf properties, sir, are not public properties. By removing Waqf by user, this government wants to take over Dargah, Masjid and Waqf properties. Sir, Take this example of one zero seven, you have made it more difficult to be, to be, to, to be removed. Encroachment happen. Section thirty-seven removes protection to waqf properties. Section forty, prejudicial amendments. And, uh, and the government is, sir, खत्म कर, government बोल रही है, सर मैं मैं खत्म कर रहा हूं सर, आधा मिनट।
आप इमरान मसूदी,
गवर्नमेंट कह रहे हैं कि हम महिलाओं को दे रहे हैं। मुझे यकीन है कि आप बिल्किस बानो को और जकिया जाफरी को मेंबर बनाएंगे, मुझे यकीन है। मैं आपसे जानना चाह रहा हूं सर कि ये जो आप बिल ला रहे हैं, आप देश को बांटने का काम कर रहे हैं, जोड़ने का काम नहीं कर रहे हैं।
इमरान मसूदी जी।
आप दुश्मन हैं मुसलमानों के, उसका सबूत ये बिल है। Thank you sir.
Owaisi M I M అధినేత ఇక వక్ఫ్ సవరణ బిల్లుపై జాయింట్ పార్లమెంటరీ కమిటీ జేపీసీ వేయగా నాలుగో సమావేశంలో Archaeological Survey of India senior అధికారులు జేపీసీ ముందు ప్రజెంటేషన్ ఇచ్చారు. Zakat Foundation of India, Telangana Waqf బోర్డుతో సహా అనేక మంది వాటాదారులు వక్ఫ్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై తమ అభిప్రాయాలు, సూచనలు మరియు మౌఖిక ఆధారాలను అందించారు. సమావేశం అనంతరం షిండే గ్రూపు శివసేన అధినేత జేపీసీ ప్యానలిస్ట్ నరేష్ మాస్కే మాట్లాడుతూ waqf board ఆస్తులను పేదల సంక్షేమానికి వినియోగించడం లేదని తెలిపారు. అందుకే waqf board సవరణ బిల్లును తీసుకువచ్చామని, కమిటీ సభ్యులుగా బిల్లుపై చర్చిస్తున్నామని, ఆమోదం కోసం త్వరలో పార్లమెంటులో ప్రవేశపెడతామని వివరించారు. వచ్చే పార్లమెంటు సమావేశాల్లో పెండింగ్ బిల్లులకు మోక్షం లభించే అవకాశం ఉంది. గత పార్లమెంటు సెషన్లో కొత్తగా ప్రవేశపెట్టిన విపత్తు నిర్వహణ చట్ట సవరణ బిల్లు, పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ఎయిర్ క్రాఫ్ట్ చట్టం స్థానంలో భారతీయ వాయువన్ విధేయక్ bill, boilers bill, coffee promotion అభివృద్ధి బిల్లు, రబ్బరు ప్రమోషన్ అభివృద్ధి బిల్లు బిల్లులపై ప్రభుత్వానిదే పై చేయి కానుంది. ఇక కీలకమైన బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు, రైల్వే సవరణ బిల్లు, చమురు క్షేత్రాల నియంత్రణ మరియు అభివృద్ధి సవరణ బిల్లు కొంతకాలంగా పెండింగ్లో ఉన్నాయి. వాటికి కూడా వచ్చే పార్లమెంటు సమావేశాల్లో మోక్షం లభించే అవకాశం ఉంది. లోక్సభలో టీడీపీ, జేడీయూతో కలిసి ఎన్డీఏకు తగినంత సంఖ్యాబలం ఉండగా, ఎగువ సభలోనూ తాజా సభ్యుల పెంపుతో ఎన్డీఏ ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలకు ప్రతిపక్షాలు ఎన్ని అడ్డంకులు సృష్టించినా వారి ఆటలు చెల్లకపోవచ్చని రాజకీయ పండితులు చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.